హాయ్ అండి. కొత్తగా ఇంకొక కుచ్చుటోపీ కంపెనీ వచ్చింది హైదరాబాదులో. అన్నీ ఆల్రెడీ ఉంటూ ఉంటాయి కానీ వెలుగులోకి వచ్చిందనమాట ఇది. కొంతమందికి ఎంత డబ్బు పిచ్చి, బంగారం పిచ్చి, భూముల పిచ్చి, పదవుల పిచ్చి, భోగాల పిచ్చి ఇవన్నీ ఉంటాయన్నమాట. వచ్చి ఉండటం ఓకే, బాగానే ఉంది. కానీ ఏంటంటే కష్టపడి సంపాదించి అవన్నీ చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ మంది దగ్గర నుంచి డబ్బులు పోగేయటం అనేది వీళ్ళ ఒక ఒక రకమైన మోడస్ ఆపరాండి అంటారు ఇదనమాట. వీళ్ళ వీళ్ళ పద్ధతి అనమాట. వీళ్ళు వీళ్ళు చేసే ఎంచుకునే ఒక ఒక కార్యక్రమం అనమాట. అట్లాగే మన మనకి చాలామంది ఇట్లాంటి వాళ్ళు ఎంతోమందిని చూసాము. ముఖ్యంగా ఆ ముందు ఒక ముప్పై నలభై సంవత్సరాల కాలం క్రితం ఏంటంటే గుజరాత్ నుంచి వచ్చేవాళ్ళు ఇట్లాగే అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఇవి చేస్తాం, ఇవి చేస్తాం అని. సరే, అయితే ఇప్పుడు సువర్ణ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ అనే పేరుతో కొన్ని సంవత్సరాలుగా చాలా దందాలు నడుపుతున్నారు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే అక్కడ హైదరాబాద్లో చుట్టుపక్కల అంతా మొత్తం బాగాను మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేసే సాఫ్ట్వేర్ కంపెనీ ఉద్యోగులు ఉన్న ఉంటారు కాబట్టి ఆ ఉద్యోగుల దగ్గరికి, ఆ ఉద్యోగుల ఆఫీసులకు వెళ్తారు. ఆఫీసుల లోపల రానివ్వరు కాబట్టి పడిగాపులు కాస్తూ ఉంటారు బయట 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 గేటు దగ్గర. వాళ్ళు ఒక్కొక్కళ్ళు రావటం రావటం మొదలు పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఈ సేల్స్ మేనేజర్స్ వాళ్ళు, మార్కెటింగ్ మ్యాన్ మేనేజర్స్ వాళ్ళందరూ పోయి, ఇదిగోనండి మీకు ఇట్లా డబ్బులు ఇస్తే, డబ్బులు డిపాజిట్ కడితే మేము ఇంత ఇన్ని నెలల తర్వాత ఇంత ఇస్తాము, ఇంత పర్సంటేజ్ ఎక్కువ ఇస్తాము, అంత ఇస్తాము, ఇంత ఇస్తాము అనగానే వాళ్ళు ఓ ఎగిరి గంతేస్తారు. ఇంతంత చదువులు చదువుకుంటారు, బుద్ధి జ్ఞానాలు ఉండవు. కానీ ఒక్క మాట ఏంటంటే చదువులకి నన్ను మన మన యాంబిషన్స్ లేకపోతే అత్యాశలకి సంబంధం లేదండి. మనిషికి ప్రతి మనిషికి అత్యాశ ఉంటుంది అది. కానీ అది ఎంతవరకు వయబులు, కానీ అది ఎంతవరకు మనం మనకి వర్కౌట్ అవుతుంది అనేది చూసుకుంటే బాగుంటుంది. అయితే అట్లాంటి వాళ్ళే ఈ ఈ అత్యాశ పరులు కూడాను ఇట్లా డబ్బులు కట్టారు. తర్వాత ఏ పరిమితి, కాల పరిమితి అయిపోయిన తర్వాత ఆ డబ్బులు కావాలి మాకు అని అక్కడికి వెళ్తే వాళ్ళు ఎవరు, బొల్లినేని బొల్లినేని శ్రీధరట ఎండి. ఇవేం తక్కువ ఉండదు మళ్ళీ ఎండి. అబ్బాయి ఏదో అసలు మొత్తం పిక్చర్ ఇస్తారన్నమాట వీళ్ళు. ఏదో చాలా అసలు పైనుంచి కిందకు దిగిన దిగొచ్చినట్టు పోజు పెడతారు. వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ వ్యవహారాలు అంతా కూడా మంది డబ్బుతో మొత్తం దోచుకుని మొత్తం అసలు పోజులు పెట్టడానికే సరిపోతుందన్నమాట. ఆ బొల్లినేని శ్రీధరు, ఆయన ఆయన భార్య దీప్తి ఇద్దరు కూడాను ఇట్లా ఈ దందాలు నడుపుతుంటే వీళ్ళ మీద చాలామంది ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అందరూ కూడాను చాలామంది వీళ్ళ మీద హైదరాబాద్ సీసీఎస్లో ఫిర్యాదు చేశారన్నమాట. ఒక్కొక్కళ్ళ కథనాలు వింటుంటే పాపం ఎంత బాధగా ఉంటుందంటే, ఇంత ఆశపడ్డందుకు, అత్యాశ ఉన్నందుకు ఇదే మనం మనం చెల్లించాల్సిన మూల్యము అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదే ఒక సింపుల్గా ఏదో ఉద్యోగస్తులు ఏదో ఏదో ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఏదో చేసుకోవచ్చు. సేవింగ్ కావాలంటే, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్లలో పెట్టుకోవచ్చు. అవి జాగ్రత్తగా పోస్ట్ ఆఫీసు కావచ్చు, లేకపోతే బ్యాంకులు, నేషనలైజ్డ్ బ్యాంకులు వాటిల్లో. ఎందుకు ఈ చదువుకున్న పిల్లలు కూడా ఇట్లా సర్వనాశనం అయిపోతున్నారో అర్థం కావట్లేదు. చదువుకున్న పిల్లలు పిల్లలే కాదు, వాళ్ళలో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. నలభై ఐదు యాభై ఏళ్ల పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడాను వాళ్ళని రమ్మంటారు. ఆ పరిమితి టై టైం అయిన తర్వాత మా మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మా మా హస్బెండ్కి ఒంట్లో బాగాలేదు, ఆయనకి సర్జరీ చేయించాలి, అది ఇదంటే ఎవరు వాళ్ళ దీప్తి కానీ శ్రీధర్ కానీ ఎవరు కూడా పట్టించుకోరట పట్టించుకోరట. ఆఫీస్కి వెళ్ళి రమ్మంటారట. ఆఫీస్కి వెళ్తే వాళ్ళు అసలు ఎవరు కూడా కనిపించరట. అదిగో క్యాబిన్లలో కూర్చోబెడతారట పొద్దు నుంచి సాయంకాలం వరకు. వీళ్ళకి ఇంత కర్మ ఎందుకు చెప్పండి, నాకు అర్థం కాదు. ఎందుకు ఈ మాయరోగాలు ఎందుకు అసలు నాకు అర్థం, అసలు వీళ్ళందరినీ కూడా ఎందుకు నమ్ముతారో మరి మనకు తెలీదు. అదేమంటే వీళ్ళకి వీళ్ళు అంటారు పెద్ద పెద్ద సినిమా సినిమా వాళ్ళకి సినిమా పర్సనాలిటీ సెలబ్రిటీస్ని వాళ్ళు చెప్పి వాళ్ళ చేత అడ్వర్టైజ్మెంట్లు చెప్పించారండి. అంటే ఎవరంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, కె విశ్వనాథ్, రామ్ చరణ్ తేజ, వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళందరూ చెప్పటం మూలంగాను మేము ఇట్లా మోసపోయామండి, అది చాలా నమ్మకస్తూ నమ్మకమైనది అని అనుకున్నామంటే ఇది మరీ హాస్యాస్పదంగా ఉంది. అసలు ఈ సినిమా వాళ్ళకి ఒక వ్యాలిడిటీ ఉండదు. సినిమా వాళ్ళు అనగానే లేదో వాళ్ళు ఏదో చాలా వాడు వాడేదో సత్య హరిశ్చంద్రుడో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అని అనుకుంటారు వాళ్ళు, గాంధీ మహాత్ముడో లేకపోతే అని. సినిమా సినిమా అనే ఒక పరిశ్రమే పెద్ద ఫ్రాడ్ పరిశ్రమ. అది పరిశ్రమ కాదు, పాడు కాదు, అది ఒక ఒకడి ఒకడిని ఒకడిని మీద ఒకడు ఎత్తులకు పై ఎత్తులు వేసుకునే ఒక ఒక రకమైన వ్యాపారం. దాన్ని పోయి రామ్ చరణ్ మొహం చూసి చేసే మేము డిపాజిట్లు కట్టామంటే రామ్ చరణ్ చే తేజ ఏం చేస్తాడు? అతను డబ్బులు ఇచ్చి ఉంటారు, బాగా కోట్లు ముట్ల ముట్ట చెప్పుంటారు, అందుకని అతను ఏదో అడ్వర్టైజ్మెంట్ చేసి ఉంటారు. ఆ మధ్య కొంతమంది బాంబే ఫిల్మ్ స్టార్స్ను కూడాను పోలీసులు కొన్ని కొన్ని అరెస్టుల దాకా వెళ్తే ఇట్లాంటి ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు బహుశా బచ్చన్ కూడా ఉన్నట్టున్నాడు వాటిల్లో. తర్వాత ఇట్లాంటివి ఇంకా ఎప్పుడు కూడా చెయ్యొద్దు, చెయ్యం మేము అని వాళ్ళ దగ్గర అండర్టేకింగ్ చేసుకున్నట్టుగాను వార్తలు వచ్చినాయి ఆ మధ్యకాలంలో. అట్లా ఈ సినిమా వాళ్ళు అయిన దానికి కాని దానికి ప్రతి దానికి తగుదనమ్మా అంటూ బయలుదేరుతాము బయలుదేరుతారు. నేను చూశాను ఆ ముసలాయన పెద్ద ఆయన పాపం ఆ కె విశ్వనాథ్ గారు, ఆయనకి ఏం అవసరం చెప్పండి. చాలా ఏదో సువర్ణ అనగానే అబ్బో అక్కడేదో ఏదో లక్ష్మీదేవి అక్కడేదో తాండవించేసినట్టు ఈయన ఏదో భావించేసి ఉంటాడు పాపం. అయితే అదేదో మంత్రం ఉంటుంది కదా, లక్ష్మీదేవి మంత్రము, అదేదో ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ, అట్లాంటివి ఏదో బాగా చాలా పవిత్రమైనది, చాలా బాబా ఎంత గొప్పది జరుగుతున్నది అంటే వాళ్ళు అట్లా బిల్డప్ ఇవ్వటం కూడా అట్లాగే ఉంటుంది. ఇళ్ళకి పోయి పడిగాపులు కలిసి వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ అపాయింట్మెంట్లు తీసుకుని ఇట్లా చేసి వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళ దగ్గర అడ్వర్టైజ్మెంట్లు చేయించుకుంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నువ్వు ఎందుకు చేస్తారో, ఎందుకు వాళ్ళు వాళ్ళు అసలు ఏమి గ్యారంటీ అని గ్యారంటీ పాడు ఏమి తీసుకోకుండా కేవలం వాళ్ళకి డబ్బు ముట్ట చెబుతారు వాళ్ళు.
ఎవరైతే ఈ ఈ నడిపేవాళ్ళు, ఇట్లాంటి సంస్థలు నడిపేవాళ్ళు, ఇవన్నీ ఫ్రాడ్ సంస్థ అనేది ఇట్లాంటప్పుడే తెలిసిపోతుంది అనమాట. అయితే కొంతమంది ఈ ఈ బాధల్లోనూ ఇట్లాంటి బాధలు భరించలేక కొంతమందికి గుండెపోట్లు వస్తున్నాయట. ఆ గుండెపోట్లు రా వస్తే కొంతమంది స్టెంట్లు కూడా వేసి వేసుకుని పాపం ఐదారు నెలలు అట్లాగా ఇంట్లోనే కూర్చుని బతుకు జీవడానికి కాలక్షేపం చేస్తున్నారట. కొంతమందికి ఒక అమ్మాయికి అయితే వాళ్ళ హస్బెండ్కి హాస్ హాస్పిటల్కి వెళ్ళి పంపించాలి, సర్జరీ చేయాలి అని డబ్బులు అడిగితే అసలు వాళ్ళు అతిగతి లేకుండాను వాళ్ళంత చాలా, ఎందుకంటే Hyderabad is Hyderabad is happening city అంటారు కానీ హ్యాపెనింగ్ సిటీ అంటానికి ఇదిగో వాడెవడో బాగున్నాడు, డబ్బులు బాగున్నాయి, వాడి దగ్గర గుంజుదాం వీడి దగ్గర అంటే మన కులం కులగురువు చెప్పాడు కదా, మొదలు పెట్టాడు కదా చిట్ చిట్ ఫండ్స్, అట్లాగే ఇది కూడా అట్లాంటిదే. మంది డబ్బులతో మనం జల్సా చేసుకోవటం అంతే. అవి ఆ చిట్ ఫండ్స్ సంవత్సరాలు సంవత్సరాలు దశాబ్దాలు దశాబ్దాలు నడుస్తూనే ఉంటాయి. ఎంత సహస్ర సహారావాడిలాగా, సహారావాడి కూడా అట్లాగే చేశాడు, చచ్చిపోయాడు. ఇంతంత డబ్బులు రెండు వేల ఐదు వందల కోట్లు మంది డబ్బులు బ్యాంకులలో పెట్టి చచ్చిపోయాడు. అవి ఏం చేయాలో, అవి ఎట్లా పంచాలో గవర్నమెంట్ కింద మీద పడలేక పిసుక్కోలేక చచ్చిపోతున్నాయి గవర్నమెంట్ అధికారులు వాళ్ళు. అట్లాగే ఇప్పుడు వీళ్ళందరూ కూడాను ఏంటంటే ఇవన్నీ కూడాను ఇట్లాంటివి చేస్తూ ఉంటారు వాళ్ళు. మంది డబ్బులతో జ జలసాలు, అబ్బో సపరేటు స్పెషల్ ఫ్లైట్స్, వాళ్ళకి సొంత ఫ్లైట్స్, మామూలు వీళ్ళు వీళ్ళ వీళ్ళకి వీళ్ళ సరదాలు వీళ్ళ లగ్జరీలు మామూలుగా ఉండవు. మనం ఊహించి మనకి ఊహకు అందనట్టుగా అందని విధంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ బొల్లినేని బొల్లినేని గాంధీ గారు, బొల్లినేని గాంధీ గారు కాదండి, ఆయన ఏదో పాపం ఈ ఈడీలో పనిచేస్తూ ఉండేవాడు. పాపం ఆ మధ్య చాలా ఎక్కువ అత్యుత్సాహంగా ప పనిచేశాడు. అంటే వీళ్ళే వీళ్ళకి వీళ్ళకి సంబంధించిన ఆయన ఆయన కూడా. అయితేనండి ఈ బొల్లినేని శ్రీధర్ కావచ్చు, లేకపోతే ఈ దీప్తి కావచ్చు, చాలా చక్కగా బాగా హ్యాపెనింగ్ హ్యాపెనింగ్ సిటీలో ఉండి చాలా మంచి మంచిగా పనులు చేస్తున్నారు అని మనం అనుకోవాలన్నమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి తగుదునమ్మా అనుకుంటూ అడ్వర్టైజ్మెంట్ డబ్బులు తీసుకుని గబుక్కన పర్సులో పెట్టేసేసుకుని తగుదునమ్మా అంటూ పోయి పిచ్చి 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 వాగుడు వాగుతూ ఆ అడ్వర్టైజ్మెంట్లో అది కొనండి, ఇది తీయండి, అది చేయండి, మీకు చాలా వస్తుందనే ఈ పనికి మాలిన ఈ సినిమా పర్సనాలిటీస్ వాళ్ళ వాళ్ళు కూడాను కొంచెం ఆలోచించాలి. ముందు మనం ఏం చేస్తున్నాం, ఎంతవరకు చేస్తున్నాం, మనం మన బాధ్యత ఏంటి, మనం ఇవాళ మనం చేస్తున్నది ఏంటని. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కనుక ఆలోచిస్తే, పైగా ఇంకోటి ఏంటంటే ఈ సీసీఎస్ వాళ్ళు కొంచెం కఠినమైన శిక్షలు శిక్షలు కొంచెం చర్యలు తీసుకుంటే ఇట్లాంటివి రాబోయే కాలంలో ఇంకా కొంచెం కొంచెం ఇట్లాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, లవ్ you all, bye.